ప్రభు నామమున అందరికీ శుభములు. మరి ఈరోజు బైబిల్ గురించి ఒక చిన్న మాట మాట్లాడుకుందామనండి. మీలో ఎంతమందికి బైబిల్ అంటే చాలా ఇష్టం? ఎప్పుడైనా దాన్ని ప్రేమగా గుండెలకు హత్తుకున్నారా? ఎప్పుడైనా దాన్ని ప్రేమగా ముద్దు పెట్టుకున్నారా? ఇది ఎప్పుడూ నాతోనే ఉండాలి దేవుని వాక్యము అని మీ మనసుకి ఎప్పుడైనా అనిపించిందా? నా హృదయంలో నేను దీన్ని ముద్రించుకోవాలని ఎప్పుడైనా అనిపించిందా? అలాగా కనుక మీకు అనిపిస్తే ఖచ్చితంగా మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నామని అర్థం అండి. ఆయన అదే కోరుకుంటున్నారు. నీవు నన్ను ప్రేమించినట్లయితే నా వాక్యమును ప్రేమిస్తావు, నా మాటలను ప్రేమిస్తావు, నా మాటల పట్ల గౌరవిస్తావు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. నేనే వాక్యమును జీవమును వెలుగునై ఉన్నాను అని ఆయన సెలవిస్తున్నారు. మనం వాక్యాన్ని ప్రేమించగలిగినట్లయితే, వాక్యాన్ని మన హృదయంలో ముద్రించుకున్నట్లయితే, వాక్యాన్ని మనము అనుసరించగలిగినట్లయితే మనము తండ్రి మాట వింటున్నామనే అర్థం అండి. కానీ మనం ఏం చేస్తుంటామంటే బైబిల్ని గౌరవిస్తాము, కానీ బైబిల్ అమ్మో దాన్ని కింద కూడా పెట్టకూడదు అని చాలామంది అంటూ ఉంటారు. కానీ దాని మీద గౌరవం అయితే ఉందని మనం అంటూ ఉంటాం, కానీ ప్రేమ లేదు, ప్రేమ లేదు. ఇక్కడ పలా మా సార్ అయితే నిజానికి కనీసం నేను బైబిల్ చదువుకొని చదువుకొని సోఫా మీద ఒక సైడ్కి పెడుతుంటాను. ప్రేయర్ చేసుకొని కొంచెం అలసిపోయినట్టు ప్రాణం నిద్ర వస్తుంది. సోఫాలో కానీ టేబుల్ మీద కానీ పక్కన పెట్టి నిద్రపోతాను. నిద్రపోయినప్పుడు కనీసం అలా పక్కన పెడితే కూడా ఒప్పుకోరు, బైబిల్ ఎక్కడ పడితే అక్కడ పెట్టొద్దు అని అంటూ ఉంటారు. మరి నాకు ఎప్పుడూ బైబిల్ పక్కన ఉండాలని అనిపిస్తుంది. మంచం మీద పడుకున్నా కూడా పక్కన బైబిల్ పెట్టుకొని చదువుకొని చదువుకొని పక్కన బైబిల్ పెట్టుకొని పడుకుంటాను. అంటే పక్కన ఉండాలి అని అంటే తల కింద పెట్టుకొని పడుకునే భక్తి కాదు కానీ అండి, చదువుకుంటూ చదువుకుంటూ కొంతసేపటికి అలసిపోయి నిద్రపోతుంటాను. అలాగా బైబిల్ని ప్రత్యేకంగా చూడాలి అని అనుకుంటారు, కానీ అదొక ప్రత్యేకమైన ప్లేస్లో పెట్టాలి అని అనుకుంటారు. కానీ నుంచున్నా కూర్చున్నా లేచినా ఆయన వాక్యాన్ని అనుసరిస్తూ ఆయన వాక్యాన్ని మనం గౌరవిస్తూ ప్రేమిస్తూ అని అంటే అదే కన అదే ప్రభు అంటున్నారండి. అయ్యో వేషధారులైన పరిసయ్యులారా, మీరు వారంనకు రెండు మార్లు ఉపవాసం చేస్తున్నాము, మేము మేము దశమ భాగంలు ఇస్తున్నాము అని అంటున్నారు, కానీ మీ క్రియల్లో నాకు ఆ భక్తి కనబడట్లేదని అంటున్నారండి. మరి నిజమే కదా, మనం నుంచుని చ నేను గౌరవించడం కాదని అనను, అలాగే మనము మన జీవితంలో మనం క్రియల్లో కూడా చూపించాలి. క్రియల్లో కూడా మనం ఆ భక్తిని చూపించినట్లయితే అప్పుడు ఆయన దాన్ని అంగీకరించేదానిగా ఉంటారు. అప్పుడు ఆయన ఆ ప్రేమను, నీ ప్రేమ జెన్యున్ అని ఆయన మనకు మార్కు పెట్టేవారిగా ఉంటారు. మనం అది సంపాదించుకుందాము కానీ మనుషులకు కనబడాలని, మనుషులకు ఇదవ్వాలని కాదు, కానీ మనము దేవుని వాక్యాన్ని ప్రేమించే వారముగా ఉండాలి. దాన్ని మనము హృదయానికి హత్తుకు హత్తుకునే వారముగా ఉండాలి. ఎప్పుడైనా అనిపించిందా మీకు మనసుకు చాలా దగ్గరగా అనిపించి ప్రభువును ఒక్కసారి ఆయన్ని ప్రేమగా ముద్దు పెట్టుకోవాలి అని అనిపించిందా? కానీ అలా మీకు అనిపిస్తే మీ చేతిలో ఉన్న బైబిల్ని ప్రభువా నువ్వే ఇది అని చెప్పి ముద్దు పెట్టుకోనండి. మీ మనసు తీరా, మీ హృదయము తీరా ఆ బైబిల్ని హత్తుకొనండి. అదే దేవుని వాక్యము, అదే ఆయన, ఆయన వాక్యము రెండు ఒకటే అని ప్రభు వాక్యం సెలవిస్తుంది. కనుక మనము వాక్యాన్ని హత్తుకొని ఉందాము, ఆయన్ని ప్రేమిద్దాము, ఆయన మాటలు అంటే వాక్యాన్ని అనుసరించి నడుద్దాము, జీవిద్దాము. వాక్యము అని అంటే కొంతమంది మళ్ళీ కొన్ని రకాలుగా పాటిస్తుంటారండి. దాన్ని ఒక అర్థానికి పదార్థాలు తీసుకుంటూ ఉంటారు, ఒక అర్థానికి ఇంకొక అర్థం తీస్తూ ఉంటారు. నా ఉద్దేశంలో వాక్యం అని అంటే అది కాదు కానీ అండి, పరిశుద్ధాత్మ తండ్రి ఆ ఆయన తండ్రి కుమారుడు కలిస్తేనే, అదే తండ్రి కుమారుడు కలిసింది వాక్యం అయితే, పరిశుద్ధాత్మ తండ్రి కూడా కలిసిందే మనకు ఆయన మాట. పరిశుద్ధాత్మ తండ్రి లేనిది మనకు ఆయన మాట అవ్వదు. కేవలం పదాలను మాత్రము మనం అర్థాలు తీస్తే సరిపోదు కానీ అండి, పరిశుద్ధాత్మ తండ్రి కలిస్తే ఎలా ఉంటుందండి, మీరు ఇన్ని రకాలుగా చెప్తున్నారని అంటారేమో. ఉదాహరణకు చెప్తే ఒక్కొక్కరికి ఒక్కొక్కర ఒక్కొక్క అవసరం. నేను ఒక వాక్యం బోధిస్తున్నాను, లేదా ఒక స్టేజ్ మీద ఒక యాజకుడు బోధిస్తున్నాడు. అక్కడ వంద మంది ఉంటారు. వంద మందికి వాక్యం అవసరం, వంద మంది వాక్యం వినాలనే వచ్చారు. అయితే పరిశుద్ధాత్మ తండ్రి ఎలా బోధిస్తారనంటే ఎవరికి ఏ అవసరానికి ఏ ఏ పరిస్థితికి ఏ మాట వారి హృదయాన్ని తాకుతుందో, ఏ మాట ద్వారా వారితో మాట్లాడాలో పది మాటల్లో ఒక్కో మాట ఒక్కొక్కరికి ఆయన అందజేస్తూ ఉంటారు. అదే పరిశుద్ధాత్మ తండ్రి అండి. కేవలం పదాలు మాత్రము కాదు, కానీ ఆ పదాల్లో ఉన్న అర్థము మన జీవితాలను మార్చేస్తుంది. అలాంటి గొప్ప శక్తి పరిశుద్ధాత్మ తండ్రి మనకు వాక్యం ద్వారా తోడుగా ఉండి మనకు వినిపిస్తూ ఉంటారు. అది మనం వినగ వినగలిగితే, అది మనం గ్రహించగలిగితే మన జీవితాలని సరైన మార్గంలో, తండ్రి మార్గంలో నడిపించుకొనగలుగుతాం. అది నడిపించుకోలేదనుకోండి, అది నాలుగు రకాలుగా లా పాయింట్లు లాగుతూ అది అలా ఇది ఇలా అని విమర్శించే వరుసలోనే మనం ఉంటాము. కానీ మనము ఆ లోబడి ఒక గొర్రె పిల్లలాగా ఉండే వరుసలో ఉండము. ఆ మేకలు ఎలా ఉంటాయండి? కొమ్ములు కొమ్ములు కలిపి గుద్దుకుంటూ ఉంటాయి. అవి వాటికి రెండు నిమిషాలు కూడా వాటిలో వాటికే గిట్టదు. గొర్రెలు ఎలా ఉంటాయండి? తలదించుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. మరి మనం మేకల్లా ఉండాలా, గొర్రెల్లా ఉండాలా అని మనమే డిసైడ్ చేసుకోవాలి. ఆలోచించుకొని చాలా జాగ్రత్తగా వినయ విధేయతలు కలిగి ప్రభు యందు మన ప్రవర్తన సరిగా ఉంచుకొని నడుచుకోవాలి. కనుక మనము దేవుని వాక్యాన్ని పట్టుకుందాము, వాక్యాన్ని ప్రేమిద్దాము, ఆయన యందు భయభక్తులు కలిగి జీవిద్దాము. ఆయన్ని ప్రేమించి ఆయన్ని హత్తుకునే అనుభవంలోనికి ఆయన బిడ్డలమైన మనల్ని అందరినీ ప్రభువు మార్చునుగాక. Amen. Praise the Lord. May God bless you all.